త్రిశంకు ఆ మాటలు అంటున్నంతసేపు వశిష్ఠుని కుమారులు కోపంతో ఊగిపోతున్నారు. వారి కోపము కట్టలు తెంచుకుంది. ఓ త్రిశంకు, నీవు దుర్బుద్ధివి, చెడ్డవాడివి. నీ కులగురువు వశిష్ఠుడు, ఆయన సత్యసంధుడు. ఆయన నిరాకరించిన తరువాత నీవు మరొకరి వద్దకు ఎలా వెళ్ళగలవు? నీకే కాదు, వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశమునికే పురోహితుడు, గురువు, ఎల్లప్పుడూ సత్యమునే పలికెడువాడు. అటువంటి కులగురువు మాటను నీవు ఎలా అతిక్రమిస్తున్నావు? మా తండ్రిగారు నీ కులగురువు అయిన వశిష్ఠుడు తన వల్ల కాదు అని చెప్పిన యజ్ఞమును మేము ఎలా చేయిస్తాము అని అనుకున్నావు? నీవు మూర్ఖుడవు. లేకపోతే సశరీరంగా స్వర్గమునకు పోవడం సాధ్యమా కాదా అని కూడా తెలుసుకోలేకపోతున్నావు. వశిష్ఠుడు మూడు లోకములలో ఎవరి చేతనైనా ఎటువంటి యాగమునైనా చేయించగల సమర్థులు. అటువంటి వశిష్ఠుడు తన వల్ల కాదు అన్నాడంటే అది ఎంత దుర్లభమో అర్థం చేసుకో. ఆయన కాదు అన్న యాగమును మేము చేయించి ఆయనను అవమానించలేము. కాబట్టి వెంటనే నీవు తిరిగి నీ నగరమునకు వెళ్ళు. ఈ దుష్ట ఆలోచన మానుకో అని కోపంతో పలికారు వశిష్ఠుని కుమారులు. ఆ మాటలు విన్న త్రిశంకు వినయంతో వారితో ఇలా అన్నాడు. మునికుమారులారా, మీ తండ్రిగారు నా చేత సశరీరంగా స్వర్గమునకు పోవుటకు తగిన యజ్ఞము చేయించుటకు సమ్మతించలేదు. మీ వద్దకు వచ్చాను, మీరు నిరాకరించారు. ఏం చేస్తాను? వేరే వాళ్ళ దగ్గరకు పోయి నా కోరికను నెరవేర్చుకుంటాను. నాకు సెలవు ఇప్పించండి అని అన్నాడు త్రిశంకు. తాము ఇన్ని విధాలుగా చెప్పినా తన మూర్ఖపు పట్టు వీడని త్రిశంకుని చూచి వశిష్ఠుని కుమారులు కోపగించుకున్నారు. ఓ త్రిశంకు, నీవు క్షత్రియుడిగా ఉండతగవు, నీవు చండాలుడివిగా మారిపో అని శపించారు. ఆ మునికుమారుల శాపము ప్రకారము ఇక్ష్వాకు వంశపు రాజు త్రిశంకు చండాలుడిగా మారిపోయాడు. నల్లని వస్త్రములు, నల్లని శరీరము, చింపిరి జుట్టు, కపాలమాలికలు, ఇనుముతో చేసిన ఆభరణములు, వీటితో వికృతంగా మారిపోయాడు త్రిశంకు. అతని ఆకారమును చూచి అతని వెంట ఉన్న రాజబంధువులు, మంత్రులు, సేనలు అందరూ భయపడి పారిపోయారు. త్రిశంకు ఒంటరివాడయ్యాడు. అలా నడుచుకుంటూ విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటున్న చోటకి వచ్చాడు. అతనిని చూచి విశ్వామిత్రుడు జాలిపడ్డాడు. నీవు త్రిశంకు మహారాజువు కదూ, ఇక్ష్వాకు వంశరాజువు కదూ. నీవు నీ కులగురువు వశిష్ఠుని చేత నిరాకరింపబడ్డావు, అతని కుమారుల చేత శపించబడ్డావు. నీకు ఏ భయం లేదు. నీ కోరిక నేను తీరుస్తాను. నీకు ఏం కావాలో అడుగు అని పలికాడు విశ్వామిత్రుడు.
అప్పుడు త్రిశంకు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, నాకు ఈ శరీరంతోనే స్వర్గమునకు వెళ్ళవలెనని కోరిక. దాని కొరకు 100 యజ్ఞములు చేశాను. నా కోరిక తీరలేదు. నా పురోహితుడు వశిష్ఠుడు నా కోరికను నిరాకరించాడు. ఆయన కుమారులు నా కోరిక తీర్చకపోగా నన్ను చండాలుడివి కమ్మని శపించారు. దిక్కుతోచని స్థితిలో మీ వద్దకు వచ్చాను. మీరే నా కోరిక తీర్చాలి. ఓ మహర్షి, నా గురించి మీకు తెలుసు కదా. నేను అసత్యమాడను, ధర్మపరుడును. ఎన్నో యజ్ఞములు చేశాను. ప్రజలను కన్న బిడ్డల వలె పాలించాను. పెద్దలను గౌరవించాను. ఎవరికి ఎటువంటి అపకారము చేయలేదు. కానీ నా కోరిక తీరలేదు. దైవము నా యందు అనుకూలముగా లేనప్పుడు పురుష ప్రయత్నము కూడా ఫలించదు కదా. దైవోపహతుడవైన నేను ఇప్పుడు మిమ్ములను ఆశ్రయించాను. ఇంకా మీ దయ మీరు కాదంటే నాకు వేరే గతి లేదు అని ప్రార్థించాడు త్రిశంకు.